SANGAREDDY పట్టణంలోని వీధి వ్యాపారుల సంఘం గౌరవ అధ్యక్షుడు బంగారు కృష్ణ ఆధ్వర్యంలో కౌన్సిలర్ జీవి శ్రీనివాస్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలను శాలువాలతోసన్మానించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బంగారు కృష్ణ మాట్లాడుతూ కరోనా లాక్ డౌన్ సమయంలో పైప్ లైన్ రోడ్డులో కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేయడానికి అనుమతి ఇచ్చి వీధి వ్యాపారులకు అండగా నిలిచాడు అని అన్నారు. గురువారం మార్కెట్లో నీటి ట్యాంక్, వీధి దీపాలు, బి. టి. రోడ్డు నిర్మించి ప్రజలకు, వీధి వ్యాపారులకు సౌకర్యం కల్పించారని అన్నారు. వీధి వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న జీవి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీధి వ్యాపారుల సంఘం అధ్యక్షుడు దుర్గయ్య, నర్సింలు, ఘోస్, సాయి కుమార్, అనిత
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వీధి వ్యాపారుల సంఘం ఆధ్వర్యంలో వీధి వ్యాపారుల సంఘం అధ్యక్షుడు దుర్గయ్య, నరసింహులు, అదేవిధంగా సాయి, అనిత, వీళ్ళందరి శంకరమ్మ, గౌస్ అందరం కలిసి ఈరోజు జీవి శ్రీనివాస్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సన్మానం చేసి మేము శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అన్నగారు మాకు గత కరోనా సమయం అప్పటి నుండి మాకు వీధి వ్యాపారులకు అండగా ఉంటూ మాకు మా సమస్యలన్నీ పరిష్కారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు కరోనా సమయంలో అక్కడ బీవీఎం స్కూల్ దగ్గర మార్కెట్ అక్కడ ఉంచొద్దు అని అంటే అక్కడ నుండి తీసి మాకు ఇక్కడ Prashanth Nagar Manjira pipe line road మార్గంలో ఏర్పాటు చేసి ఆ టైంలో వీధి వ్యాపారులందరికీ అండగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ కాలనీ ఇక్కడ ఈ గురువారం మార్కెట్లో కూరగాయల వ్యాపారులకు నీటి ఇబ్బంది ఉంటే కూడా నీటికి సంబంధించిన ట్యాంక్ కూడా నిర్మించి మాకు ఆ రకంగా వీధి వ్యాపారులకు అందరికి కూడా నీటి సౌకర్యం కల్పించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కానీ, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్డు ఏదైతే రోడ్డు ఉందో ఇక్కడ పైప్ లైన్ రోడ్ మన సాయిబాబా గుడి కమాన్ నుండి ఇక్కడ అంబేద్కర్ భవన్ వరకు ఏదైతే రోడ్డు ఉందో అక్కడ కూడా మన బీటీ రోడ్ను కూడా ఏర్పాటు చేసి వీధి వ్యాపారులకు అదేవిధంగా ప్రజలందరూ కూడా రోడ్డు సౌకర్యం కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా మాకు ఎక్కడే సమస్య ఉన్నా కూడా మా సమస్యల పరిష్కారం కోసం ఆయన కృషి చేస్తుండు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా మా వీధి వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో కూడా మాకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా జీవి అన్న గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.